సురేంద్ర గారు నమస్తే అండి. మరి గత ప్రభుత్వంలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని వైసీపీకి సంబంధించిన మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, కొంతమంది బడా నాయకులు కానీ ఎన్నో ఆక్రమణలకి, అవినీతికి పాల్పడ్డారని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. ముఖ్యంగా ల్యాండ్ విషయంలో కానీ, శాండ్ విషయంలో కానీ, రెడ్ శాండ్ కానీ, వైన్ కానీ, మైన్ కానీ, ఇలాంటి ప్రతి దాంట్లోనూ కూడా అవినీతికి పాల్పడ్డారని చెప్పేసి ఎన్నో విమర్శలు వచ్చాయి. మరి ఈరోజు GAGANA MEDIA special స్టోరీలో మీరు దేని గురించి చెప్పబోతా ఉన్నారు?
మనం ఇప్పుడు ప్రస్తుతానికి గన్నవరం నియోజకవర్గం, మైలవరం నియోజకవర్గానికి మధ్యలో ఉన్నామండి. ఇది పోలవరం రైట్ కెనాల్. ఇది ఈ పక్కన కనుక చూసుకున్నట్టయితే ఇప్పుడు మీరు, ఇది పోలవరం రైట్ కెనాల్. ఇది ఉమ్మడి కృష్ణా జిల్లాలో నూజివీడు నియోజకవర్గం, గన్నవరం నియోజకవర్గం, అలాగే మైలవరం నియోజకవర్గం దాదాపు 55 కిలోమీటర్లు పొడవున వెలగలేరు రెగ్యులేటర్ దగ్గరకు వచ్చి అక్కడి నుంచి వీటీపీఎస్కి వెళ్ళే వాటర్ ఏదైతే ఉందో diversion canal, Budameru diversion canal, దాని ద్వారా ఇబ్రహీపట్నంలో ఉన్నటువంటి పవిత్ర సంఘం దగ్గర ఇది కలవటం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మొన్న వరద వచ్చినప్పుడు విజయవాడ వచ్చి కొన్ని మాటలు మాట్లాడటం జరిగింది. ఈ వరద రావటానికి కారణం మానవ తప్పిదం, ఇది చంద్రబాబు గారి తప్పిదమే, ప్రభుత్వం ఫెయిల్ అయింది, విఫలమైందని చెప్పారు. ఒక మాట అయితే మేము ఒప్పుకుంటున్నాము, ఇది నిజంగానే మానవ తప్పిదం. అది ఎవరు తప్పిదం? గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ 55 కిలోమీటర్ల పోలవరం కట్ట మీద ఉన్న కొన్ని లక్షల క్యూబెట్లు మట్టి, అంటే పోలవరం లెవెల్ ఏదైతే ఉందో దాని మీద 10 అడుగులు ఎత్తుగా ఉన్న మట్టిని మొత్తాన్ని దోసేసి, ఆ దోసేయటమే కాకోకుండా కట్ట పక్కన 2-3 మీటర్ల పక్కనే కాలువ కంటే ఎక్కువగా, ఇది చూడండి, కాలువ 12 మీటర్లు లోనకుంటే 12 అడుగులు, ఇది వచ్చేసి దాదాపు 25 అడుగులు లోనక ఉంది. అటు పక్కన మీరు చూడొచ్చు. అంటే ఈ 55 కిలోమీటర్ల మేరకు ఏదైతే ఉందో ప్రతి చోట కూడా వాళ్ళ నాయకులు కానివ్వండి, వాళ్ళందరూ కూడా ఇదే విధంగా దందా చేశారు. ఈ తప్పిదాల వలన మాత్రమే ఇది ఒక్క పోలవరం కట్ట మీదే కాదండి, బుడమేరు కట్ట పక్కన కానివ్వండి, ఈ విజయవాడ చుట్టుపక్కల ఉన్న వాగులు, వంకలు, చెరువులు ఏ అయితే ఉన్నాయో అన్నిటిని కూడా మట్టి దోసేసి దోసుకొని లక్షల కోట్లు సంపాదించి ఎలక్షన్లో ఖర్చు పెట్టి ఈరోజు ఆ నెపాన్ని చంద్రబాబు గారి మీద నెడుతున్నారు. చేసిందేమో తప్పు జగన్మోహన్ రెడ్డి, ఆయన మంత్రివర్గం, అధికారులు. మాట పడేదేమో చంద్రబాబు గారు, ఇప్పుడు ఉన్న ప్రభుత్వం. నష్టపోయింది మాత్రం విజయవాడ ప్రజలు. ఇది విజయవాడ ప్రజలు, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా గ్రహించాలి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా దోసేశాడని చెప్పేసి. ఇది మీకు కేవలం ఇది ఒకటి ఇప్పుడు చూపిస్తున్నాను. ఈ 55 కిలోమీటర్ల మేర చుట్టుపక్కల అనేక ప్రాంతాలు ఇదే విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇటు పక్కన గట్లు ఉండబట్టి సరిపోయింది. అటు పక్కకు కూడా వెళ్ళిన తర్వాత చూపిస్తాను. విలేజ్ పక్కన నైనవరం కానివ్వండి, అంబాపురం కానివ్వండి, సీతారాంపురం కానివ్వండి, వైఎస్ఆర్ కాలనీ కానివ్వండి, సింగ్నగర్ కానీ, ఈ చుట్టుపక్కల ఉన్న ఊర్లన్నీ కూడా రేపు పోలవరం కూడా బుడమేరులాగా తెగితే మళ్ళీ విజయవాడకి ఇదే పరిస్థితి ఉంటుంది. దీని మీద ఎవరైతే అక్రమ మైనింగ్ చేశారో, ఎవరైతే దోసుకున్నారో, దోసుకున్న వాళ్ళ పేర్లు కూడా చెప్తాము. ఎందుకంటే నేను హైకోర్టులో ఈ సమస్య మీద పిల్లేశాను. హైకోర్టులో ఏదైతే ఇరిగేషన్ శాఖ చీఫ్ సెక్రటరీ ఉన్నాడో ఆయన్ని పిలిచి మరి కోర్టు తిట్టడం జరిగింది. ఇంత అవినీతి జరుగుతుంటే, ఇంత అన్యాయం జరుగుతుంటే మీరేం చేశారని. ఇక్కడ తవ్విన ఏ ఒక్క దీనికి కూడా ఎలాంటి అనుమతులు లేవు. పొల్యూషన్ బోర్డు అనుమతులు కానివ్వండి, మైనింగ్ డిపార్ట్మెంట్ అనుమతులు కానీ, రెవెన్యూ అనుమతులు కానీ, ఇరిగేషన్ శాఖ అనుమతులు కానీ ఏదీ లేకోకుండా ఇచ్చలవిడిగా తవ్వేసుకున్నారు. దీంట్లో అత్యంత ముఖ్యమైన వాళ్ళు మాజీ minister Ambati Rambabu, Jogi Ramesh, MP Nandigama Suresh, MLC Talasila Raghuramu. వీళ్ళు ఈ ఏరియాలో విచ్చలవిడిగా వాళ్ళ అనుచరులు తవ్వారు. ఇదే విధంగా ఈ కొత్తూరు ఏరియాలో ఏదైతే రిజర్వ్ ఫారెస్ట్ ఉందో దాంట్లో కూడా రిజర్వ్ ఫారెస్ట్ ఏరియాలో, అసైన్మెంట్ ఏరియాలో దాదాపు 500 ఎకరాలకు పైన ఒక్కొక్క ఎకరంలో దాదాపు 40 అడుగులు లోతు తవ్వినవి కూడా ఉన్నాయి. దాంట్లో కూడా మేము నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో పిల్లేయటం జరిగింది. దానికి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ టీం ఢిల్లీ నుంచి వచ్చి 3 సార్లు వస్తే ఒకసారి అడ్డుకున్నారు, 2 సార్లు వాళ్ళకి అసలు ఎలాంటి ఇన్ఫర్మేషన్ దొరక్క వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి. అంటే ఒకళ్ళు వస్తే ఒకళ్ళు రాకపోవటం వల్ల వాళ్ళు మూడోసారి వచ్చి ఇక్కడ అక్రమ మైనింగ్ జరిగింది, వీళ్ళ మీద క్రిమినల్ కేసులు కట్టండి అని చెప్పేసి ప్రభుత్వానికి వార్నింగ్ ఇచ్చి వాళ్ళకి సిపికను కలెక్టర్కి ఆదేశాలు ఇస్తే వాళ్ళు పట్టించుకోలేదు. మేము వెళ్ళి ఇదిగో కేసులు కట్టమన్నారు, ఎందుకు కట్టట్లేదని చెప్తే, నీకెందుకయ్యా దీంట్లో పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, నిన్ను చంపేస్తారు, నీకేం కావాలో చెప్పు మేము చేస్తాము, కానీ దీంట్లో నుంచి తప్పుకో అని చెప్పేసి పెద్దిరెడ్డి ఇన్వాల్వ్ అయి ఉన్నాడు, మెగా కంపెనీ ఇన్వాల్వ్ అయి ఉందని చెప్పేసి మమ్మల్ని బెదిరించే స్థాయికి వచ్చారు. ఈ విధంగా ఈ రాష్ట్రంలో ఈ విజయవాడ చుట్టుపక్కల ఏ అయితే నియోజకవర్గాలు ఉన్నాయో విచ్చలవిడిగా దోసేసుకొని ప్రజల్ని సర్వనాశనం చేసి విజయవాడని విధ్వంసానికి సృష్టించిన వ్యక్తులు ఎవరన్నా ఉన్నారంటే వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మనం పోలవరం రైట్ కెనాల్లో ఏదైతే కొత్తూరు తాడేపల్లి కానివ్వండి, నైనవరం కానివ్వండి, ఈ గట్లు పక్కన రిజర్వ్ ఫారెస్ట్ పక్కన ఏదైతే ప్రాంతం ఉందో, అంటే పోలవరం కాలువ కంటే 2 ఎత్తులు, అంటే దాదాపుగా 20 అడుగులు, 25, 30 అడుగులు లోనకి తవ్వేసి మట్టిని దోసేసుకున్న విషయాన్ని ఆ విజువల్స్ని మీరు ఇప్పుడు చూడటం జరిగింది. అదేవిధంగా ఇటు పక్కకు వచ్చినట్టయితే నైనవరం, అంబాపురం ఏదైతే గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాల పక్కన పోలవరం కట్ట ఏదైతే ఉందో దాన్ని దాదాపు 18 నుంచి 20 అడుగులు ఏది కట్ట బలోపేతం కోసం ఏర్పాటు చేసిన దాన్ని మొత్తాన్ని కూడా తవ్వేశారు. మీరు దీన్ని చూడొచ్చు. అంటే ఈరోజు బుడమేరు పరిస్థితి ఏ విధంగా అయితే అయిందో గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు కట్టలను కూడా తవ్వేశారంటానికి అదే నిదర్శనం. మనం ఇప్పుడు ఆ ప్రాంతాన్ని మొత్తాన్ని చూసాము. అది గనక తెగితే మళ్ళీ అంబాపురం కానివ్వండి, ఏదైతే నైనవరం ఉందో అది మొత్తం తెగి కూడా వైఎస్ఆర్ కాలనీ కానివ్వండి, సింగ్నగర్ కానీ ఇటే మీదకి వస్తుంది. సో ఈ ప్రాంతాలన్నీ కూడా ముప్పులో ఉన్నాయి. ఇలాంటివన్నీ దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వ హయాంలో ఏ విధంగా దోషేశారు, ఏ విధంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని రాష్ట్ర ప్రజలను అర్థం చేసుకోవాలి, మీరు అందరూ తెలుసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
అంటే మీరు ఇప్పటికే ఈ అక్రమ తవ్వకాల మీద హైకోర్టులో పిల్లు వేశానని చెప్పారు, ఎన్జీటీకి కూడా మీరు కంప్లైంట్ చేశానని చెప్పారు. మీకు ఎలాంటి రిప్లై వచ్చింది దాని నుంచి అసలు?
పోలవరం కాలం మీద ఏదైతే మట్టి తవ్వేశారో దాన్ని బలోపేతం కొన్నది, దాన్ని హైకోర్టులో మేము పిల్లేయటం జరిగింది. ఇక్కడ నిజంగానే ఆపు చేయండి, అన్యాయం జరుగుతుందని మేము విజువల్తో చూపించాము. High court chief justice orders ఇవ్వటం జరిగింది. కానీ దాన్ని ఎవరూ పట్టించుకోపోయేసరికి మేము కంటెంప్ట్ కోర్టుకి వెళ్ళటం జరిగింది. కంటెంప్ట్ కోర్టుకి వెళ్ళిన తర్వాత ఇరిగేషన్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో శశిభూషణ్ అతన్ని, పోలవరం చీఫ్ ఇంజనీరు రమణారెడ్డి, వీళ్ళిద్దరిని కూడా హైకోర్టు పిలిపించి బండబూతులు తిట్టి పంపించడం జరిగింది. దీని మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు, మళ్ళీ ఇది కనుక రిపీట్ అయితే ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోమని. అయినా కానీ కోర్టు ఆర్డర్స్ లెక్కలేవు, ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు, విచ్చలవిడిగా దోసేసుకున్నారు. అదేవిధంగా కొత్తూరు తాడేపల్లి ఏరియాలో దాదాపు 500 ఎకరాల్లో రిజర్వ్ ఫారెస్ట్ అసైన్మెంట్ ఏరియాలో ప్రభుత్వ భూమి ఏదైతే ఉందో దాంట్లో 15 అడుగుల నుంచి దాదాపు 40 అడుగుల లోతు వరకు కూడా తవ్వేయటం జరిగింది. అది మీరు విజువల్స్లో చూడొచ్చు. ఆ విధంగా తవ్వేసి దీంట్లో నందిగం సురేష్ కానివ్వండి, జోగి రమేష్ కానివ్వండి, తలశిల రఘురామ్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. పెద్దిరెడ్డి ఆధ్వర్యంలో ఇదంతా జరిగింది. అలాగే మెగా కంపెనీ కూడా పూర్తి స్థాయిలో అక్కడ ఎలాంటి పొల్యూషన్ అనుమతులు కానివ్వండి, మైనింగ్ బోర్డు అనుమతులు కానివ్వండి, రెవెన్యూ అనుమతులు కానివ్వండి, ఏమీ తీసుకోకోకుండా దోషేసుకొని రాష్ట్రానికి అన్యాయం చేశారు. ఇలాంటి వాళ్ళు ఈ రాష్ట్రాన్ని ఏదైనా చేసేస్తారు. వీళ్ళకి కఠినమైన చర్యలు తీసుకోవాలి, శిక్షలు విధించాలి, వాళ్ళ చేత నష్టపరిహారం కట్టించాలని చెప్పేసి ఈ ప్రభుత్వం ఇప్పటికైనా దీని మీద దృష్టి పెట్టాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
సురేంద్ర గారు, మీరు ఈ అక్రమ మైనింగ్ల మీద మీరు పోరాటం చేస్తూ ఉన్నప్పుడు అధికార పక్షం నుంచి కానీ అధికారుల నుంచి కానీ మీకు ఎలాంటి ఒత్తిడి కలిగించారు అసలు?
మేము ఈ పోరాటం చేస్తుంది చిన్న చిన్న ప్రాంతాల్లో కాదండి, గన్నవరం నియోజకవర్గంలో, నూజివీడు నియోజకవర్గంలో, మైలవరం నియోజకవర్గంలో మంత్రి పెద్దిరెడ్డి, మంత్రి జోగి రమేష్, ఎంపీ నందిగం సురేష్, ఎమ్మెల్సీ జగన్కి అత్యంత సన్నిహితుడు తలశిల రఘురాము, వంశీ, మెగా కంపెనీ, వీళ్ళందరి మీద మేము పోరాటం చేశాము. మాకు అనేక ఒత్తిళ్ళు వచ్చినాయి, అనేక బెదిరింపులు వచ్చినాయి, మమ్మల్ని చంపేస్తామని చెప్పడం కూడా జరిగింది. సాక్షాత్తు విజయవాడ పోలీస్ కమిషనర్ ఎవరైతే ఉన్నారో, నీకెందుకు ఇలాంటి వాటిలో నువ్వు పక్కా తప్పుకో, నిన్ను చంపేస్తారు, నీకేంటని చెప్పేసి నీ కుటుంబ ఏం కావాలని చెప్పి చెప్పడం జరిగింది. నేనైనా వినకపోతే మా ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఎవరైతే ఉన్నారో ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళని కూడా మా ఇంటికి పంపించి, నువ్వు ఆర్మీలో చేసుకుని వచ్చావు, నీకెందుకు ఇయ్యి ఇలాంటివన్నీ, ఈ దీంట్లో నువ్వెందుకు వెళ్తున్నావు, నువ్వు తప్పుకో, చాలా పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు, నీకు ఏదైనా జరగవచ్చు అని చెప్పేసి మమ్మల్ని బెదిరించడం జరిగింది. ఏదైనా పర్లేదు, ఏ స్థాయికైనా వెళ్ళినా సరే దీన్ని నిలదొక్కుని దీన్ని బయటికి తేవాల్సిన బాధ్యత నాకు ఉందని చెప్పేసి మేము నిలబడ్డాము. అలాగే మా అడ్వకేట్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా నిలబడటం జరిగింది, పాలేటి మహేశ్వరరావు గారు. ఈ విధంగా మేము ఫైట్ చేసుకుంటూ ముందుకు వచ్చాం.
ఆఖరిగా ఏం చెప్పదలుచుకున్నారు అసలు రాష్ట్ర ప్రభుత్వానికి దీని గురించి?
గత 5 సంవత్సరాల్లో రాష్ట్రాన్ని దోసేసుకొని రాష్ట్ర ప్రజల్ని అధోగతి పాలు చేసి ఇప్పుడు వాళ్ళన్నీ తప్పిదాలు చేసి వాళ్ళు చేసిన తప్పిదాలకి మీరే బాధ్యులని ఇప్పుడు ప్రభుత్వం మీద నిందలు వేస్తూ రాజకీయం చేస్తున్నారు. కానీ నిజంగా నష్టపోయింది ఎవరైతే ప్రజలు ఉన్నారో విజయవాడ ప్రజలు, వారు నష్టపోయారు. వాళ్ళకి ఏమాత్రం సహాయం చేయకోకుండా. ఇంకొక విషయం మీకు తెలియాలండి, <clears throat> YCP party నాయకులు ఉన్నారు. విజయవాడ మేయర్ ఎవరు? వైసీపీ పార్టీ కదా. కౌన్సిలర్లు ఎవరు ఇప్పుడు మునిగిపోయిన ప్రాంతంలో? వైసీపీ పార్టీ వాళ్ళే కదా. మరి మీ ఏమైపోయారు? ప్రభుత్వం అని అంటున్నారు కదా, విజయవాడ మేయర్ కానివ్వండి, కౌన్సిలర్ కానివ్వండి, అన్ని వైసీపీ పార్టీ వాళ్ళే కదా. మీరు ఎక్కడన్నా ఒక చిన్న సహాయం అయినా చేస్తున్నారా? విజయవాడలో ఇతర జిల్లాల నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులకు సంబంధించిన వాటర్ ట్యాంకులు కానివ్వండి, జనసేన పార్టీకి సంబంధించిన వాటర్ ట్యాంకులు కానివ్వండి, స్వచ్ఛంద సేవ సంస్థ సంబంధించిన వాటర్ ట్యాంకులు కానీ వందలాదిగా వచ్చి విజయవాడలో వాటర్ సప్లై కానివ్వండి, క్లీనింగ్ కానీ ఉపయోగపడుతున్నాయి. మీ ప్రతి ఒక్క ఎమ్మెల్యే దగ్గర వాటర్ ట్యాంకులు ఉన్నాయి కదా, ఒకటన్నా పంపించా నువ్వు నీ పార్టీ ద్వారా? ఏమీ చేయకోకుండా విజయవాడని పూర్తిగా గాలి వదిలేసి, మళ్ళీ అది కాకోకుండా జగన్మోహన్ రెడ్డి 2 సార్లు వచ్చినట్టున్నాడు విజయవాడ. వస్తే ఏంటి, ఒక 100 మందిని ఎమ్మటేసుకొని రావటం, జై జగన్ జై జగన్ జై సీఎం జై సీఎం అని అంటాం, సెల్ఫీలు తీసుకోవటం, ఆహా ఊహని అంటాం. అంటే వరద బాధ్యతల్ని ఎలా పరామర్శించాలో కూడా ఇంగిత జ్ఞానం లేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అందరూ అంటూ ఉంటారు కదా, గత 5 సంవత్సరాల నుంచి చూశారు, శవం కనపడ్డా, పెళ్లికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా నవ్వేంటో అదేంటో. అలాగే వరద బాధితుల దగ్గరకు వచ్చేదో సహాయం చేయపోక, వాళ్ళకు ఒక భరోసా కల్పించుకోకుండా జై జగను జై సీఎం ఏంటిది? ఈ విధంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ పార్టీని కానీ ఆ నాయకులను కానీ పూర్తిగా భూస్థాపితం చేయాల్సిన అవసరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఉందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను.